ఎలీషా అనే పేరుకి అర్థం యెహోవా రక్షణ, లేక ఆయనే రక్షణనిచ్చేవాడు, లేక యెహోవాయే నా రక్షకుడు అని అర్థం. ఎలీషా గారి తండ్రి పేరు షాపాత్. ఎలీషా గారి తండ్రి పేరు షాపాత్. అతని ఊరు ఆబెల్మెహోలా. భలే ఉంది కదా ఊరు పేరేంటండి? ఆబెల్మెహోలా అనే ఊరికి చెందిన వ్యక్తి. ఇక ఈయన గురువు గారు ఎవరో మీకు తెలుసు. ఎవరు? ఏలియా గారు. ఒకసారి ఆయన గురించి ఒక మాట మనం వాక్యంలో చూద్దాం. రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయము 16వ వచనం. ఇశ్రాయేలు వారి మీద నింషీ కుమారుడైన యెహూకు పట్టాభిషేకము చేయుము. ఇది రాజుగా ఎవరిని చేయాలని చెప్పే మాట, కానీ ప్రవక్తగా ఎవరిని అభిషేకించాలో దేవుడు ఏలియా గారికి చెప్తున్న సందర్భం ఇది. ఏమని? నీకు మారుగా ప్రవక్త అయి ఉండుటకు ఆబెల్మహోలా వాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము చేయుము. చాలు, ఇక్కడ మనకు అర్థమైపోయింది, ఎలీషా గారు ఒక ప్రవక్తగా ఉండబోతున్నారు. ఎవరికి మారుగా? ఏలియా గారికి మారుగా. అంటే ఎలీషా గారి కంటే ముందున్న ప్రవక్త ఏలియా గారు. ఇక ఇతని తండ్రి పేరు షాపాతు, ఇతని ఊరు ఆబెల్మెహోలా. ఇతనిలోని గొప్పతనం ఏంటి, లేక అతనిలోని మంచి ఏంటి, అతని నుండి, అతని జీవితము నుండి మనం ఏం నేర్చుకోవచ్చు అని ఆలోచిస్తే, ఎలీషా గారు ఒక సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తి. ఎలీషా గారు ఎవరండి? వింటున్నారా? అంటే కాస్త ధనవంతుడు అని చెప్పొచ్చు, స్థితిమంతుడు అని చెప్పొచ్చు. ఎలా చెప్పొచ్చు అంటే, ఏలియా గారు ఎలీషా గారిని ఎంపిక చేసుకునే సమయంలో ఎలీషా గారు అరకను పట్టుకొని భూమిని దున్నుతున్నారు. అర్థమైందా? మీకు తెలుసు బాగా. 12 అరకలతో భూమిని దున్నిస్తూ ఉన్నారు. 12వ అరక తాను పట్టుకున్నారు. అంటే 12 అరకలతో దున్నించేంత భూమి కలిగిన స్థితిమంతుడు తాను. అంటే ఒక ధనిక కుటుంబానికి చెందిన వ్యక్తి ఎవరు? ఎలీషా గారు. అర్థమవుతుందా? అతని జీవితంలో మొదటిగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే, దేవుడు ఏలియా గారికి సెలవిచ్చారు, నీ తర్వాత ఎలీషాని ప్రవక్తగా ఎంపిక చేయమని.
ఏలియా గారు ఎలీషా గారి దగ్గరకు వచ్చారు. ఎలీషా గారిని చేరబోతూ తన దుప్పటి వేయగానే ఏం జరిగిందో మీకు తెలుసు, అయినా చూద్దాం ఒకసారి. రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయము 19వ వచనం. ఏలియా అచ్చటి నుండి పోయిన తరువాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన ముందరనున్న 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు 12వ అరక తాను తోలుచుండెను. ఏలియా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతనిని సెలవడుగగా అతడు పోయి రమ్ము, నా వలన నీకు నిర్బంధము లేదని చెప్పెను. చాలండి. ఈ రెండు వచనాలలో మనకేం కనిపిస్తుంది అంటే, తన కుటుంబానికి సంబంధించిన పనిని ఎలీషా గారు చేసుకుంటూ ఉన్నారు, అరకలు దున్నుతూ ఉన్నారు. ఆ సమయంలో ఏలియా గారు వచ్చి, నాయన ఎలీషా, నా సమయం అయిపోతుంది, నా తర్వాత నిన్నే ప్రవక్తగా చేయమని దేవుడు సెలవిచ్చారు, నిన్ను నేను అభిషేకిస్తాను రా అని ఏలియా గారు పిలవలేదు. ఏం చేశారు చెప్పాలి? తన దుప్పటిని వేశారు, వెంటనే వచ్చేసారు ఎలీషా గారు ఏలియా గారి దగ్గరికి. ఎలా వచ్చారో చదివాం మనం, ఎలా పరిగెత్తుకుని వచ్చారట. కామన్గా ఏం చెప్తామంటే పిలిచారు వచ్చారు, పిలిచారు వచ్చారు అనేది మనం ఎక్కువ వాడుకుంటూ ఉంటాం. ఇక్కడ ఒక విషయాన్ని జాగ్రత్తగా ఆలోచిస్తే, ఏలియా గారి దుప్పటి తగలగానే ఎలీషా గారు పరిగెత్తుకుంటూ వచ్చారు. అంటే ఎప్పటి నుండో ఆశ కలిగి ఎదురు చూస్తున్న వ్యక్తిగా అనిపిస్తున్నారు ఇక్కడ మనకి. ఆ పిలుపు కొరకు, ఆ పని కొరకు, లేకపోతే పిలిచిన వెంటనే అన్ని విడిచి వచ్చేసినట్టు కనబడుతున్నారు. మన క్రొత్త నిబంధనల్లో కూడా యేసుక్రీస్తు వారి శిష్యుల్లో కూడా పేతురు గారు, ఆంద్రే గారు కానీ జెబెదయి కుమారుల సందర్భంగానే మనం చూసినప్పుడు తమ వలలను తమ తండ్రిని విడిచి జెబెదయి కుమారులు వచ్చినట్లుగా వాక్యం సెలవిస్తుంది. అసలు శిష్యుడు అనే పదానికి ఒక అర్థమే సమస్తాన్ని విడిచి వచ్చేవాడు. ఇంకా బాగా చెప్పాలి అంటే ఎలా ఉన్నవారు అలా మామూలుగా ఆలోచిద్దాం. ఎలీషా గారు పని చేస్తున్నారు కదా, ఏలియా గారు వచ్చి చెప్పిన తర్వాత సరే మరి మీరు పెద్దవారు చెప్తున్నారు కదా, ఆలోచిస్తానండి, ఇంటికి వెళ్ళి మా అమ్మగారికి మా నాన్నగారికి ఈ విషయాన్ని చెప్తానండి, వారు ఓకే చేస్తే, ఇక్కడే ఉన్నారు అందరూ, వాళ్ళు ఓకే చేస్తే, వాళ్ళు పంపిస్తే వస్తానండి అనొచ్చు.
అలా అనడానికి చాలా వరకు అవకాశం ఉంది. ఎందుకంటే తల్లిదండ్రులకు విధేయులు అవ్వాలని మనకే వాక్యం నేర్పిస్తుందిగా, ధర్మశాస్త్రం చెప్పింది అదే కదా. మరి ఈ పని ఎలీషా గారు కూడా చేయాలి. కానీ ఇక్కడ ఒక విషయాన్ని జాగ్రత్తగా ఆలోచిస్తే, ఎప్పుడైతే దుప్పటి తగిలిందో వెంటనే తన చేతిలో ఉన్న అరకను మిగిలిన 11 మంది చేత చేయించే పనిని అలా విడిచిపెట్టి పరిగెత్తుకుంటూ వచ్చారు. దేవుని మాట మనకు వినబడుతున్నప్పుడు, దేవుని పిలుపు మనకున్నప్పుడు, అంటే ఏ పిలుపు ఉండడం అంటే రాత్రి కలలో దేవుడు ప్రత్యక్షమై చెప్పడం కాదు. ఏదో ఒక మాటను చదువుతున్నప్పుడు కానీ, ఏదో ఒక మాటను ఎవరి బోధకుల ద్వారా వింటున్నప్పుడు కానీ, ఒక మాట నీ హృదయాన్ని తాకి ఇది నాకేనేమో అని నీకు అనిపించింది అంటే అదే దేవుని పిలుపు. వెంటనే ఏం చేయాలంటే సమస్తాన్ని విడిచి వచ్చేవారిలా ఉండాలి. ఇది జరగాలంటే ముందు నుంచి కూడా సిద్ధపాటు కలిగి ఆశ కలిగి ఎదురు చూసేవారిగా మనం ఉండాలి. ఎవరు ఆశ కలిగి దేవుని పని కొరకు నిరీక్షిస్తూ ఉంటారో ఆ సమయం ఆసన్నమైనప్పుడు సమస్తాన్ని విడిచి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతారు. వాస్తవంగా మామూలుగా లోక సంబంధంగా ఆలోచిద్దాం. ఒక వ్యక్తికి మరణం సంభవించినప్పుడు దేవుడు పిలుస్తారు, లేకపోతే ఆ టైం ముగిసిన తర్వాత వాళ్ళ జీవితం ముగిసిపోతుంది. అప్పుడు ఆగి కాసేపు ఉంచండి ప్రభువా నన్ను, మా అమ్మాయి పెళ్లి చేసి వస్తాను, మనవడిని ఒకసారి చూసుకొని వస్తాను, ఇల్లంతా పూర్తయితే గృహప్రవేశం చేసి వస్తాను అంటావా? చెప్పాలంటావా? ఎందుకనం అక్కడ? అది మన చేతుల్లో అది తెలుసు కాబట్టి ఏం మాట్లాడము. నిజంగా అది కూడా మన చేతిలో ఉంటే ఇలాగే చెప్పి వెళ్తాం. కానీ పని చేయడానికి పిలుపు కానీ పని చేయాలన్న ప్రేరణ కానీ వచ్చినప్పుడు మాత్రం దాన్ని కాస్త ప్రక్కన పెట్టే ప్రయత్నమే చేస్తాం. ఇంకేదో పని ఉంది, ఇంకేదో అవసరం ఉంది, ఇంకేదో చేయవలసింది ఉంది, నా పిల్లలు ఇంకా చిన్నవారిగానే ఉన్నారు, నేనేదో చేయాలి ఏదో చేయాలనే సాకు ఎక్కడ చెప్తాం? పని దగ్గర చెప్తాం. కానీ అలా చెప్పకూడదు అనే సంగతిని ఎలీషా గారి జీవితం నుండి మనం నేర్చుకోవాలి ప్రియులారా. ఇంకా చెప్పాలి అంటే ఆయన ఒక ధనిక కుటుంబానికి చెందిన వ్యక్తి కదా, లేకపోతే ఆర్థికంగా మంచి స్థితి కలిగిన వ్యక్తి కదా. మరి నేను వెళ్ళిపోతే ఎలా, ఇదంతా ఏమైపోతుంది? పైగా పరిచర్య చేయడానికి వెళ్ళేది, పరిచర్య చేయడానికి ఎవరికి? ఏలియా గారికి ముందు పరిచర్య చేస్తూ దేవుని గురించి నేర్చుకోవాలి. ఇంత ఉన్నత స్థితి కలిగిన నేను ఆయన దగ్గర పరిచర్య చేయడం ఏంటి అనుకున్నారా ఎలీషా గారు? పోనీ మనసుకు ప్రేరణ కలిగిన ఏలియా గారు నన్ను ఇంక అడగలేదు కదా, వెయిట్ చేద్దాం అనుకున్నారా? ఇలాంటివన్నీ ఆలోచించడానికి ఇప్పటి కాలంలో మనకైతే అవకాశం ఉంది. వాళ్ళు ఇంకా పిలవలేదు కదా, నన్నే అయితే ఖచ్చితంగా పిలుస్తారు కదా, పిలిచినప్పటికీ నా పనులన్నీ చక్కబెట్టుకుని వెళ్ళొచ్చు కదా అనుకుంటాం. కానీ ఇలాంటి సాకులు చెప్పడానికి వీలు లేదు అని దేవుడు మనకు చెప్పడానికే ఈరోజు ఎలీషా గారిని మన ముందు పెట్టారు.
పని చేస్తూ ఉన్నా, పెద్ద కుటుంబమే అయినా పిలుపు వినబడగానే అలా విడిచి పరిగెత్తుకుంటూ వచ్చారు చూడండి. అది ఎలీషా గారి జీవితంలోని గొప్ప లక్షణం. బహుశా అది మెచ్చుంటారు దేవుడు. అతని మనస్సును మెచ్చే అతనిని ఒక ప్రవక్తగా ఉంచడానికి దేవుడు ఇష్టపడుంటారు. ఇక్కడ రెండో విషయాన్ని గమనించాలి. దేవుని పిలుపు వినగానే సమస్తాన్ని విడిచి ఏమీ ఆలోచించకుండా వచ్చారు ఆయన. ఇది మొదటి కారణం. ఇక రెండు, దేవుని దగ్గరికి ఎలాగో వచ్చాను గనుక ఇక కుటుంబం సంగతి నాకెందుకులే అనుకోలేదు ఆయన. అక్కడ కూడా తల్లిదండ్రులను గురించి ఆలోచించారు ఆయన. పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన ఏమని అడిగారు ఏలియా గారిని? నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడిస్తాను, నాకు సెలవివ్వా అని అడిగారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. పిలుపు వినబడిన వెంటనే పరిగెత్తుకొచ్చారు. వెంటనే తల్లిదండ్రులను విడిచి గురువు గారిని వెంబడించాలి కనుక ఒక్కసారి వెళ్ళి మా వాళ్ళకి విషయాన్ని చెప్పి నేను వచ్చేస్తాను అన్నారు. ఇందులో ఆ పదాన్ని మనం చదువుతున్నప్పుడు ఎలీషా గారిలో ఉన్న ధైర్యాన్ని మనం చూడాలి. నాకు రావాలని ఉందండి, మరి తల్లిదండ్రులకు చెప్పకుండా ఎలా రాను? నాకు పని అప్పగించారు, ఇది మధ్యలో వదిలి ఎలా రాను? ఒకవేళ రావాలనున్న నేను ఇంటికి వెళ్ళి చెప్తే మా అమ్మా నాన్న పంపిస్తారో అనే సందేహం ఉన్నట్టు అనిపిస్తుందా? ఇంటికి వెళ్తానండి, అమ్మా నాన్నకి చెప్తాను, సాధ్యమైనంత వరకు రావడానికి ప్రయత్నిస్తాను అన్నట్లుందా? మాట్లాడరేంటమ్మా? నేను ముద్దు పెట్టుకుని వచ్చేస్తా ఖచ్చితంగా చెప్పేస్తున్నారు. ఏమని? మీ పిలుపు నాకు ఓకే, కానీ వాళ్ళకు కూడా నేను చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తాను, కానీ వచ్చేస్తా, వాళ్ళు పర్మిషన్ ఇస్తే కాదు. చాలా ధైర్యంగా, నిర్భయంగా, ఖచ్చితంగా చెప్తున్న మాట ఎలీషా గారు. నేను వెళ్ళి నాకు వచ్చిన పిలుపుని గూర్చి తల్లిదండ్రులకు చెప్పి తిరిగి వస్తాను, తిరిగి వస్తాను, నేను వచ్చేస్తాను మీతో ఉండడానికి అంటే ఎంత ఇష్టపూర్వకంగా రావడానికి ఆయన సుముఖత చూపుతున్నారు ఎలీషా గారు, మనం అర్థం చేసుకోవాలి. ఈ సందర్భంలో మనం ఏం నేర్చుకోవాలి అంటే, వీలైతే, కుదిరితే అనే పదాలు దేవుని పనిలో ఇష్టం కాదు దేవునికి. నువ్వు చేయాలి అని నిశ్చయించుకో, అవే అనుకూలిస్తాయి. మనమేమనుకుంటాం? అనుకూలిస్తే చేద్దాం అనుకుంటాం కదా. ఎవరికైనా చెప్పేటప్పుడు మనం చెప్పే మాట ఏంటి? రావాలని ఉందండి, వీలైతే. ఈ పదం ఖచ్చితంగా 99% వాడుకుంటాం. వీలైతే, నిజంగా రావాలని ఉందండి, నిజంగా నిజంగా నాకు రావాలని ఉందండి, కానీ ఆ రోజు ఎలా ఉంటుందో చూద్దాం. వీలైతే అనే పదాన్ని వాడతాం. ప్రభు చిత్తమైతే అనే పదాన్ని వాడం. వీలైతే అనే పదాన్ని వాడుకోవడంలోని ఆంతర్యం ఏంటంటే ఏదన్నా అవకాశం ఉంటే ఎస్కేప్ అవ్వచ్చు అని. కానీ ఎలీషా గారు చెప్తున్నారు, నన్ను చూడండి, మా నాన్న వాళ్ళు ఉన్నత స్థితి కలిగిన వారే, నాకు పని బాగా వచ్చు, నాకు పనిని తల్లిదండ్రులు నా భుజం మీద పనిని పెట్టారు, దున్నించే పనిని, కానీ ఈ పని కంటే పరలోకపు తండ్రి పెట్టిన పనే ముఖ్యమైనది అనుకుని అన్నీ అలా వదిలి వచ్చేస్తున్నారు.